Hello guys, welcome back to our channel MANAKODANGAL channel కి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు అయితే మీరు మోస్ట్ టాపిక్, ఈ రోజు మీకు ఇంపార్టెంట్ విషయం అయితే ఈ రోజు అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. మీరు తప్పకుండా అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అయితే చూడండి, మీకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వీడియో మిస్ అయితే మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోలేరు. ఓకే, దీంట్లో వైరల్ మన రీల్స్ చేస్తున్నాం కానీ వైరల్ అయితే లేవు. ఏం చేయాలి? ఒక రీల్ని మనం వైరల్ చేయాలంటే మనం ఎట్లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి అని చెప్పి అనే విషయాలని మొత్తం అన్ని ఈ వీడియోలో అయితే మీరైతే తెలుసుకోబోతున్నారు. ఒక్క రీల్ వేస్తే మీకు వైరల్ అవుతుందా? రెండు రీల్స్ వేస్తే మీకు వైరల్ అవుతుందా? మూడు రీల్స్ వేస్తే మీకు వైరల్ అవుతుందా? ఐదు రీల్స్ వేస్తే మీకు వైరల్ అవుతుందా? కావు. పది రీల్స్ వేస్తే కూడా కావు. వాల్యూ లేని కంటెంట్ వాల్యూ లేని కిందకే వస్తుంది ఎప్పటికైనా. దీన్ని మనం బెటర్ స్ట్రాటజీ, బెటర్గా స్ట్రాటజీ మనం అనేది క్రియేట్ చేయాలి. బెటర్గా దీనికోసం మనం ఏం చేయాలి? మంచి హుక్స్ పాడాలి. హుక్స్ అంటే మీకు వీడియో ఎండింగ్ కాకుండా మీరు స్టార్టింగ్ లోపల మంచి అంటే హుక్స్ అంటే మంచిగా థ్రిల్ థ్రిల్లర్స్ టీజర్స్ ఎట్లుంటాయి. ఇప్పుడు ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ మీకు మంచిగా అర్థమయ్యేటట్లు నేనైతే చెప్తాను. టీజర్స్ ఉంటాయి, movie teasers. Movie teasers starting లోపల మంచి అందంగా చాలా వెరీ వెరీ హ్యాండ్సమ్ లుక్ తోని మొత్తం వీవర్ అట్రాక్ట్ అయ్యేటట్ల క్రియేట్ చేస్తారు. అట్లా హుక్స్ అనేది మనము ఒక స్టైల్ అనేది ఒకటి మెయింటెనెన్స్ చేయాలి. మనం మెయింటెనెన్స్ చేస్తే మనకు ఏమవుతుంది అంటే ఆ హుక్స్ లోపల ఎగ్జాక్ట్ గా మీరు మీరు ఏదైతే వీడియో చేస్తున్నారో ఎగ్జాక్ట్ గా దానికి తగ్గట్లు హుక్స్ అనేది మనం యూస్ చేయాల్సి ఉంటది. ఓకే, దీంట్లో మీరు unique unique concept, universal experience, unique concept fastest గా మీరు క్రియేట్ చేయాలి. ఎట్లా అంటే యూనిక్ గా ఉండాలి కంటెంట్ అంటే very smart, very healthy, very pure, very delightful content most important. ఈ ఓవరాల్ గా వీడియోకి అనేది హుక్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కొంచెం ఎగ్జాక్ట్ అంటే కొంచెం అంటారంటే కొంచెం మీకు వీడియో దాంట్లో ఒక వన్ మినిట్ కానీ లేకపోతే ఒక ఫిఫ్టీ సెకండ్స్, ఒక సిక్స్టీ సెకండ్స్, ఒక సెవెంటీ సెకండ్స్ మీరు ఎమోషన్ బి ఎమోషన్ క్రియేట్ చేస్తే ఇక్కడ ఏమవుతుంది అంటారంటే ఎమోషన్ గా అనేది వీడియో అనేది కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఒక వీడియో పర్ఫార్మెన్స్ కావాలంటారంటే దానికి అన్ని తగ్గట్ల జాగ్రత్తలు అయితే ఉండాలి. ఫస్ట్ మనం ఇచ్చిన టైటిల్స్ కానీ హ్యాష్ ట్యాగ్స్ కానీ డిస్క్రిప్షన్ కానీ టోటల్గా అనేది మనం ఒకసారి రీక్రాస్ చేసుకోవాలి. రీక్రాస్ చెక్ చేసుకుంటే ఏమవుతుంది అంటే మీకు మీరు చేసింది మీరు ఎస్ఈఓ సిస్టమ్ ఆప్టిమైజేషన్ ఇంజిన్ అనేది మీకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. దీనికోసం ఎందుకంటానంటే నేను యూనివర్సల్ యూనివర్సల్ ఎక్స్పీరియన్స్ ఫాస్టెస్ట్గా ఎందుకు క్రియేట్ చేయాలని చెప్పి అడుగుతున్నాను అంటే కంటెంట్ అనేది స్మార్ట్గా ఉండాలి, వెరీ స్మార్ట్. మీరు మొత్తం టోటల్గా కంటెంట్ ఎంచుకున్నది ఒక ఎత్తు అయితే దాన్ని క్రియేట్ చేయడం ఇంకో ఎత్తు. మీకు మోస్ట్గా పవర్ఫుల్ దీంట్లో టూల్స్ ఏది ఉపయోగం నీకు ఉపయోగిస్తామంటారు అంటారంటే ఎగ్జాక్ట్గా కంటెంట్ ఉన్నప్పుడు ఆ కంటెంట్ని ఒక విధంగా మనం రికార్డ్ చేసినప్పుడు ఆ కంటెంట్ని మనం మన క్రియేటివిటీగా ఎగ్జాక్ట్గా మనం క్రియేట్ చేయడం అనేది ఒక ఎత్తు. దాన్ని ఎట్లా క్రియేట్ చేయాలి మాకు తెలియదు, మాకు ఓన్లీ రికార్డ్ చేయడం ఒకటే తెలుసు, మాకు మొబైల్ ఒకటే తెలుసు, మాకు ఏం తెలియదు, ఏం చేయాలి ఏం చేయాలంటారంటే దానికోసం మంచి స్కిల్స్ అనేది ఉంటాయి. మంచి స్కిల్స్ ఉన్నప్పుడు మనం దాన్ని డెవలప్ చేసుకొని మన స్టైల్లో మన స్టైల్లో మనం వీడియో అనేది క్రియేట్ చేయాల్సి ఉంటుంది. దాన్ని మనం ఎంత ఫ్రెండ్లీగా, డిలైట్ఫుల్గా, స్మార్ట్గా, యూనిక్గా మనం ఎంత మంచిగా క్రియేట్ చేస్తే కంటెంట్ అంటే అంత స్మూత్గా వెళ్ళిపోతుంది. దీనికోసం పెద్ద ఏదన్నా ట్రిక్స్ ఉన్నాయా? హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్ ఉన్నాయి దీంట్లో. ఈ వీడియోలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్ మనం యూస్ చేయాలి. ఎట్లా యూస్ చేయాలి నేను చెప్పిన కదా, మీరు స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్ లోపల మంచి హుక్స్ ఒక ఫైవ్ సెకండ్స్ ఒక టెన్ సెకండ్స్ వీడియో స్టార్టింగ్ లోపల ఎక్కువ హుక్స్ అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. డైలీ డైలీ వైజ్గా చాలా హుక్స్ ఉన్నాయి. మీరు మీరు కొంచెం ఓపిక టైం తీసుకొని కొంచెం ఎగ్జాక్ట్గా మీరు అనుకుంటే కాందంటూ ఏది ఉండదు. వీవర్ అనే పర్సన్ అనేది, వీవర్స్ అనేది ప్రేక్షకులుగా అనేది వీడియో చూస్తున్నప్పుడు ఏంటంటే ఎమోషన్గా కనెక్ట్ అవ్వాలి, దాంట్లో ఎమోషన్ అనిపించాలి. కంటెంట్ ఓకే, మీరు ఓవరాల్గా మొత్తం డీటెయిల్గా మొత్తం మీకు వచ్చేది ఏంటంటే కాంటెంట్. Content most important. నేను కాంటెంట్ కాంటెంట్ అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు కంటెంట్ క్రియేట్ చేసేది ఒక ఎత్తు అయితే మీకు ఎగ్జాక్ట్గా మీరు ఎడిటింగ్ చేసేటప్పుడు స్కిల్స్ ఉండని, మీ వాయిస్ ఓవర్ ఉండని, మీ ఎడిటింగ్ వచ్చే మీ సౌండ్స్ ఉండని, అవి కొంచెం స్మూత్గా హ్యాండ్సమ్గా ఉండాలి. ఉన్నప్పుడే మన వీడియో పర్ఫార్మెన్స్ అనేది మంచిగా జరుగుతుంది. దీని trending universal fastest trending topics అంటే యూనివర్సల్గా మంచిగా ఉండాలి, అంటే హ్యాండ్సమ్గా వీడియోస్ అనేది ట్రెండింగ్ టాపిక్స్ ఏమున్నాయి. ట్రెండింగ్ టాపిక్స్ అంటారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రెండింగ్ టాపిక్స్ ఎట్లా వెతకాలంటారంటే ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఒక ఈవెంట్ ఉంటుంది. ఏది ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వినాయకుల చవితి ఉంది, వినాయక చవితి వినాయక చవితి కోసం అని చెప్పి ఏం చేస్తారంటే వినాయక చవితికి సంబంధించిన వీడియోస్ అనేది రికార్డ్ చేయడం ఒక ఎత్తు అయితే, అయితే దాన్ని ఎడిటింగ్ చేయడం అనేది ఇంకో ఎత్తు. దానికోసం ఒక కథలు కూడా రాస్తారు. ఇప్పుడు సాంగ్స్ వచ్చేవి, ఇప్పుడు మన కేటగిరీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు వినాయకుడు రాకన్నా పండుగ రాకన్నా ముందే వినాయకుడు నిమజ్జనం కోసం అని చెప్పి సాంగ్స్ అన్ని రెడీ చేస్తారు. ఎందుకు రెడీ చేస్తారు? అవి యూనివర్సల్ ఫాస్టెస్ట్ ట్రెండింగ్ టాపిక్స్, అవి యూనివర్సల్ స్మార్ట్ గా ఉంటాయి అవి. ఎందుకంటే మనకి ఇంకా పండుగ అనేది రాలేదు, వచ్చినప్పటికీ అది మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఫ్యూచర్ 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 దీన్ని ట్రెండింగ్ అంటారు, దీన్ని ట్రెండింగ్ టాపిక్ క్రియేట్. ఇట్లా మనం మన దగ్గర మనం ఎంచుకున్న కేటగిరీ ప్రకారం మనం ట్రెండింగ్ టాపిక్స్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఏంటంటారంటే మంచి రీచ్ అనేది ఎగ్జాక్ట్గా పొజిషన్ అయితే మనకైతే వస్తుంది. ఓకే, బెటర్ స్ట్రాటజీ, మనం ఏం వీడియో చేసినామనేది గొప్ప కాదు, మనం బెటర్గా పర్ఫార్మెన్స్ చేసినామా లేదా అనేది ముఖ్యం. బెటర్ స్ట్రాటజీ, ఓకే, బెటర్గా స్ట్రాటజీ అనేది మనం క్రియేట్ చేయాలి. దీనికోసం అని చెప్పి మీకు ఎగ్జాక్ట్గా పొజిషన్లో మీరు క్రియేట్ చేసుకొని దీన్ని రీచ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఓకే, దీనికి మీకు ఎటువంటి ఏమన్నా ఇదే ఇదైతే మొత్తం అంతా ఎగ్జాక్ట్గా అయితే మా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి మీరు చూస్తే మీకు స్టెప్ బై స్టెప్ అనేది మీకైతే యాక్చువల్ అయితే మీకైతే గుర్తుంటుంది. యూనిక్గా కాన్సెప్ట్ మీకు తీసినప్పుడే మీరు మీ వీడియో అనేది ఎంగేజ్మెంట్ అనేది ఎక్కువ అవుతుంది. ఎంగేజ్మెంట్ అంటే రీచ్ రీచ్ అనేది ఎక్కువ అవుతుంది. మీరు తీసే కాన్సెప్ట్ కాంటెంట్ ఎప్పటికైనా రీచ్ అవుతుంది. మధ్యలో మధ్యలో ఏంటంటే షట్ డౌన్స్ వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు don't argument YouTube క్రియేటివిటీతోని మనం డిస్కషన్ నో మోర్. మనం ఎట్లా క్రియేటివిటీ అంటారంటే అది ఒక జస్ట్ ఒక వీడియో తీసాం, పెట్టాం, మనం మంచిగా చేసాం, అయిపోయింది, నెక్స్ట్ కాన్సెప్ట్. ఇలా fresh up, daily fresh up videos. Okay, consistency most important. Okay, మీరు ఇట్లా మెయింటైన్ చేసుకుంటారని తప్పకుండా అయితే మీకైతే వైరల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, మీరైతే నచ్చితే నచ్చితేనే నచ్చితే ఒక లైక్ కొట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ మీ విలేజ్లో ఇంకా మీ ఉంటారు ఏం తెలియని వాళ్ళు ఇట్లా ఉన్నోళ్ళకు మన ఛానల్ చూపించండి, ఇట్లా ఇట్లా వస్తున్నాయి అని చెప్పి చెప్పుండ్రి. చెప్తే చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు మీరు అవుతారు. ఎందుకంటే మీరు మంచోళ్ళు కాబట్టి మీరు మంచోళ్ళు ఒక పది మందికి చెప్తే మీరు కూడా మంచోళ్ళు అవుతారు. ఓకే, అంతవరకు మేము కొత్త కొత్త వీడియోస్ తీసుకొని వచ్చి మీ ముందుకైతే మేమైతే వస్తుంటాం. అంతవరకు మేమైతే ఉంటాం.